అక్కన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గంలో లా కాలేజ్ మరియు ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు చేసినందుకు సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ కృషితో హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంజనీరింగ్ అండ్ లా కాలేజీని మంజూరు చేయించి ఈ సంవత్సరం నుండి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల అడ్మిషన్లు తీసుకోవచ్చని కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేసిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఈ సందర్భంగా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పత్తిపాక త్రిమూర్తులు మరియు అక్కన్నపేట మండలం మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ప్రాంతానికి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకోవచ్చని, ఈ సంవత్సరం నుండి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల అడ్మిషన్లు ప్రారంభానికి కేబినెట్ ఆమోదం తెలపడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు బండి కుమార్, వైస్ చైర్మన్ ముకుందరెడ్డి, బద్దం రాజిరెడ్డి, తిరుపతి నాయక్, ఎన్ఎస్యుఎల్ మండల అధ్యక్షుడు బొమ్మ అభిలాష్, ఎండి ఫరీద్, బెజ్జంకి సారయ్య, చింతల మల్లారెడ్డి, కాశవిన్ రవి, బందరం Srinivas, Kundanapalli Sarayya, social media coordinator Panga Rakesh, Pulika Ramesh, Ashok, Sampath Reddy, Ramanachari, Tirupati Naik, Farid, Bomma Kanakaiah, Taduri Yellanna, Anil Yellanna, Nandarapu Sampath, Mohan Naik, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి గుంట భూమికి కూడా ఎన్నికల ముందు రైతు భరోసా ఇవ్వడము జరుగుతుందని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. అదే మాదిరిగా ఈరోజు ఇప్పటి వరకు దాదాపుగా 20 ఎకరాలు ఉన్నా కూడా రైతు భరోసా నిధులు ఎకరాకి 6,000 చొప్పున అందరి రైతుల ఖాతాలలో జమ చేయడము జరిగింది. దాని మీద రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టి హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎన్నికల కంటే ముందు గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన హామీ మేరకు ఈ హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తూ అక్కన్నపేట మండలాన్ని ప్రత్యేక దృష్టి సారించి అక్కన్నపేట మండలానికి ఇప్పటికే దాదాపుగా 1200 కోట్ల నిధులు వారు తీసుకురావడం జరిగింది. వారు తీసుకొచ్చిన దానికి అభినందనలు తెలియపరుస్తూ ముఖ్యంగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు విషయంలో గతంలోనే జీవో వారు తీసుకురావడం జరిగింది మంత్రి గారు. దానికి అనుగుణంగా నిన్న మంత్రివర్గంలో ఈ సంవత్సరం నుండే పాలనాపరమైన అనుమతులు తీసుకొచ్చి ఈ విద్యా సంవత్సరం నుండి ఇంజనీరింగ్ కాలేజీలలో 4 బ్రాంచీలను ఏర్పాటుకు అనుమతులు తీసుకొచ్చి ఒక్కొక్క బ్రాంచీలో 60 సీట్ల పరిమితిని తీసుకువచ్చి ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ మండల కేంద్రంలో ఈ సంతోష సంబరాలు చేసుకొని స్వీట్ల పంపిణీ కార్యక్రమము చేపట్టడం జరిగింది. అదే మాదిరిగా పాత కరీంనగర్ జిల్లా కేంద్రంలో లా కళాశాలలో 2 బ్రాంచీలను ఒక్కొక్కటి 60 సీట్లను తీసుకువచ్చి ఈరోజే జియో కాపీని వారు తీసుకువచ్చి ఈ సంవత్సరం నుంచి అవి కూడా అనుమతులు క్లాసులు ప్రారంభము చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మద్దతుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి రానున్న రోజులలో ఈ హుస్నాబాదు నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో పూర్తిగా విద్య, వైద్యము, ఉపాధి, అభివృద్ధి సంక్షేమ పథకాలలో కూడా అనేక కార్యక్రమాలు చేపడతారని ఆశిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ వారికి సంఘీభావం తెలియజేస్తూ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి మరొక్కసారి మా మండల ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.